Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, గత దినాలలో కాలములు రెండవ భాగము ధ్యానించి ఉన్నాము. ఈ దినమున కాలములు మూడవ భాగము, పూర్వకాలమందున్న లోకము. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనము. ఇది మనుషుడు పడిపోయినది మొదలుకొని నోవాహు కాలములో మానవ జాతి జలప్రళయము వలన నశింపజేయబడు వరకు ఉన్న లోకము. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. ఆదాము కుమారుడైన షేతు దినములలో యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఆదికాండము నాలుగు ఇరవై ఆరు. ఈ వాక్యమునకు ఆదిమ హెబ్రీ భాషలో మనుషులు తమ్మును యెహోవా నామమును బట్టి పిలుచుకొనుటకు ప్రారంభించిరి అని అర్థము. అందువలననే వారు దేవుని కుమారులని పిలువబడిరి. కయీను యొక్క పిల్లలు నరుల కుమారులని పిలువబడిరి. వారు చక్కని వారుగాను, సామర్థ్యశాలులుగాను, సితార, సానిక వంటి సంగీత వాయిద్యములను వాయించగలవారుగాను, రాగి, ఇనుము మొదలైన పనిముట్లన్నిటినీ చేయువారుగాను ఉండిరి. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. దేవుని కుమారులు తమ ఆత్మీయ స్థితిని పోగొట్టుకొనుటకు ప్రారంభించినప్పుడు వారు నరుల కుమార్తెల అందము వలన మరులు కొల్పబడి మోసగింపబడి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. వారికి పుట్టిన పిల్లలు పడిపోయిన సంతతిగా ఉండిరి. వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదిగా ఉండెను. ఆదికాండము ఆరవ అధ్యాయం ఐదవ వచనం. ఆ దినములలో మనుషులు దీర్ఘకాలము జీవించిరి. మెతుషెల, నోవాహు, ఆదాము మొదలైన వారు మరణించినప్పుడు వరుసగా తొమ్మిది వందల అరవై తొమ్మిది, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల ముప్పై ఏండ్ల వయసు గలవారుగా ఉండిరి. దేవుడు భూమిని చూచినప్పుడు అది చెడిపోయి మరియు బలాత్కారముతో నిండి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. కాబట్టి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అందువలన దేవుడు భూమిని జలప్రళయముతో నాశనము చేయుటకు తీర్మానము చేసెను. ఆదికాండము ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు పదకొండు నుండి పదమూడు. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను అని యెహోవా చూచెను. అతడు యెహోవా దృష్టి యందు కృపయు దయయు పొందినవాడాయెను. దేవుడు అతనితో, తాను భూమిని జలప్రళయముతో నాశనము చేయుదుననియు అతడును అతని కుటుంబమును నాశనములో నుండి తప్పించుకొనుటకు ఒక ఓడను చేయవలెననియు చెప్పెను. నోవాహు దేవుడు తనతో చెప్పిన దానిని విశ్వసించి ఒక ఓడను సిద్ధము చేసెను. దానిని కట్టి ముగించు వరకు ముగించు దినము వరకు అతడు దేవుని నీతిని ప్రకటించి త్వరలో రాబోవు జలప్రళయమును గురించి జనులను హెచ్చరించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఏడు, పేతురు రాసిన రెండవ పత్రిక రెండు ఐదు. దేవుడు నోవాహుతో చెప్పిన విధముగానే భూమి అంతటి మీదికి గొప్ప జలప్రళయము వచ్చి పూర్వకాలమందున్న లోకమును నాశనము చేసెను. నోవాహు మరియు అతని కుటుంబముతో పాటు జీవరాశులలో ప్రతి జాతిలోనూ కొన్ని కూడా ఓడలో కాపాడబడెను. ప్రస్తుతపు దుష్టయుగము గలతీ ఒకటి నాలుగు. నోవాహు దినములలో సమస్త జీవరాశులను జలప్రవాహము వలన నాశనము చేయబడిన తరువాత ప్రపంచము ఇంకను పాపములోనే ఉండెను. ఈ విధముగా ప్రస్తుతపు దుష్టయుగము కలుగజేయబడెను. నోవాహు లోతు అనువారి దినములలో ఉన్న విధముగానే ప్రస్తుతపు ప్రపంచము పాపముతో నిండియున్నది. మనుషులు తమ ఆత్మీయ జీవితమును నిర్లక్ష్యము చేసి భూసంబంధమైన మనస్సు గలవారై తినుట, త్రాగుట, ధరించుకొనుట, కట్టడములు కట్టుట, నాటుట, పెండ్లికిచ్చుట, పెండ్లికి తీసుకొనుట మొదలగు వాటి గురించి మాత్రము లక్ష్యము గలవారుగా ఉన్నారు. జనులు దేవుని రాజ్యమును గాని ఆయన ఆశీర్వాదములను గాని వెదకుటలేదు. అందువలననే యేసు మనుష్య కుమారుడు వచ్చునప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని అడుగుచున్నాడు. లూకా పద్దెనిమిది ఎనిమిది. ఈ దినములలో జీవము గల దేవునిని, ఆయన వాక్యమును, ఆయన రక్షణను విశ్వసించుటకు జనులకు కఠినముగా ఉన్నది. యేసు యొక్క రెండవ రాకడను విశ్వసించక తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొను అపహాసకులు యుందురు అని మనము చదువుచున్నాము. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఈ దినములలో మనుష్యులు పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచున్నారు. మొదటి పేతురు నాలుగు మూడు. వారు ఆరోగ్యకరమైన హితబోధను సహింపక దురద చెవులు గలవారై సత్యమునకు చెవినీయకయున్నారు.
తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మనుషులు స్వార్థప్రియులుగా ఉన్నారు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం. ఈ కాలములో తెలివి అధికమగును. దానియేలు పన్నెండు నాలుగు. యుద్ధములును భూకంపములును తెగుళ్ళును కరువులును తటస్థించును. లూకా ఇరవై ఒకటి తొమ్మిది నుండి పదకొండు వచనాలు. అంజూరపు వృక్షము చిగురించును అనగా యూదులు తమ స్వదేశమునకు తిరిగి వచ్చి వర్ధిల్లుదురు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి. పాపము అధికముగా విస్తరించి లోకములో కలవరములు సంభవించును. ఈ కాలములో ప్రస్తుతపు దుష్టయుగము మీదికి రానయ్యున్న మహాశ్రమ నుండి తప్పించుకొనుటకు ప్రభువు ఒక గుంపు జనులను ప్రత్యేకించి వారిని తన రక్తముతోనూ వాక్యముతోనూ ఆత్మతోనూ పరిశుద్ధపరచుచున్నాడు. మనలను ప్రస్తుతపు దుష్టకాలములో అనగా దుష్టయుగము నుండి అనగా లౌకికములో నుండి విమోచించుట కొరకు యేసు తన్ను తాను అప్పగించుకొనెను. గలతీ ఒకటి నాలుగు. మనుషులందరూ రక్షణ పొందవలెను అనునది ఆయన చిత్తమయ్యున్నది. ప్రస్తుతపు దుష్టయుగము వెయ్యి సంవత్సరముల పరిపాలన ప్రారంభమగు వరకు ఉండును. ప్రియులారా, మనం ధ్యానించిన ఈ వాక్యమును బట్టి నేర్చుకోవాల్సిన నీతి బోధ, సంపూర్ణపరచబడిన తన పరిశుద్ధులను చేర్చుకొనుటకు ప్రభు అయిన యేసు త్వరగా వచ్చుచున్నాడు. లోకము మీదికి రాబోవు మహాశ్రమ నుండి తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగలవారగునట్లు లేక పాత్రులను ఎంచబడునట్లు మనము ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా యుందుముగాక. ఆమేన్.